Welcome back my channel A4 motovlogs. ఈరోజు రైడ్ ఎక్కడికంటే మనం ప్రస్తుతానికి అయితే మహానందిలో అయితే ఉన్నాము. ఇక్కడ నుంచి అయితే మనం కర్నూలులో ఉన్న బెలూన్స్ కేవ్స్ అయితే వెళ్తున్నాము. ఇంకైతే రైడ్ స్టార్ట్ చేద్దాం. Let's go. Video last వరకు చూడండి, నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా. నేను చాలా కష్టపడితే బెలూన్ కేవ్స్ వీడియోస్ చేశాను. Please support me. Thank you.
Night అయితే మహానందిలో అయితే స్టే చేశాను. నేను స్టే చేసిన రూమ్ అయితే ఇదే, నందీశ్వర డీలక్స్ రూమ్స్ అనమాట. ఇప్పుడైతే మన పైన అయితే మన రూమ్ అయితే ఉంది. పైకి వెళ్ళి అయితే చూద్దాము రూమ్ ఎట్లా ఉందో. ఇదే నా రూమ్ అనమాట. నాకు మొత్తం రూమ్ అయితే 500 అయితే పడింది. రూమ్ అయితే ఎక్సలెంట్గా అయితే ఉంది చూడండి. ఇప్పుడు బాత్రూమ్ అయితే చూద్దాము. మనం బెలూన్స్ కేవ్స్కి చేరుకోవాలంటే మనకి బనగానపల్లి తాడపత్రికి వెళ్ళే దారులు అయితే మనకి బెలూన్ కేవ్స్ అయితే ఉంటాయి. మన ఎదురుగా ఉందిగా హరిత రిసార్ట్ అని. మనం ఫుడ్ చేయాలనుకున్న ఇక్కడైతే హరిత రెస్టారెంట్లో వచ్చి మనం ఫుడ్ చేయొచ్చు. మనకి కొంచెం ముందుకు వస్తే ఇక్కడ స్టే చేయాలనుకున్న ఇక్కడ రూమ్స్ కూడా ఉన్నాయి. హరిత రిసార్ట్ మన ఆన్లైన్లో అయితే బుక్ చేసుకోవాలి రూమ్స్ అయితే. కొంచెం ముందుకు వెళ్ళంగానే మనకైతే బుద్ధుడి యొక్క స్టాచ్యూ అయితే ఉంటుంది. చాలా పెద్ద స్టాచ్యూ అనమాట. మనం ముందుకెళ్ళి అయితే చూద్దాము.
దీని యొక్క హైట్ వచ్చి 50 ఫీట్ ఉందంట, 50 అడుగులు. బుద్ధుడి కింద ఒక చిన్న దారి అయితే ఉంది. లోపలికి వెళ్ళి అయితే మనం చూద్దాము. చూడండి ఎంత ప్లేస్ ఉందో లోపల. ఇప్పుడు మన కేవ్స్ దగ్గరికి అయితే వచ్చేసాం అనమాట. మనం బండి అయితే ముందు పార్క్ చేసుకున్న సైడ్ అయితే బండి అయితే ఇక్కడ అయితే పార్క్ చేసుకున్నాము. మన ఎదురుగా ఉందిగా అదే టికెట్ కౌంటర్ అనమాట. మన టైమింగ్ కూడా మెన్షన్ చేస్తున్నారు ఇక్కడ. ఉదయాన మార్నింగ్ 10:30 నుంచి సాయంత్రం 4:30 వరకు అలో చేస్తారు, లేకపోతే అలో చేయరు. మనకి పక్కనే చిన్న పిల్లలు ఆడుకునే చిన్న పార్క్ అయితే ఉంటది. మన ఎక్కడైనా ఫుడ్ చేయాలనుకుంటే మనకి మినీ క్యాంటీన్ అయితే ఉంటుంది. మన లెఫ్ట్ సైడే ఉంటుంది క్యాంటీన్ అయితే. మనకు కనపడుతుందిగా అక్కడ క్యాంటీన్ అయితే ఉంది. ఇక్కడ బైక్ పార్కింగ్ ఉంటుంది, కింద కార్ పార్కింగ్ అయితే ఉంటుంది. మనకి అక్కడక్కడ డ్రింకింగ్ వాటర్ అయితే మనకి సదుపాయం అయితే ఉంది. ఇప్పుడైతే టికెట్ అయితే తీసుకున్నాను. పెద్దవాళ్ళకి 70, చిన్న పిల్లలకైతే మనకి 50 అయితే పడుతుందంట. గుహ లోపల పొగ తాగరాదు. ఇప్పుడైతే మనమైతే లోపలికైతే వెళ్దాము. గుహ లోపల సొరంగం అయితే ఈ విధంగా ఉంటుంది. మొత్తం ఆ విధంగా మొత్తం 5 కిలోమీటర్లు, మొత్తం 5 కిలోమీటర్లు ఉంటుందంట లోపల సొరంగం. చూడండి, ఈ మ్యాప్ ప్రకారం అయితే ఉంటుంది. మొత్తం 9 ప్లేసులు ఉన్నాయంట లోపలే. చూద్దాం ఎన్ని ప్లేసులు అయితే ఉన్నాయో. మనకి దారి అయితే ఈ విధంగా ఇటైతే వెళ్ళాలి. అదే మనకు కనపడుతుందా, అదే మనకి సొరంగం అనమాట. ఇప్పుడు సొరంగం లోపలికి అయితే వెళ్తున్నాను. ఇట్టే నేనైతే దిగొచ్చాను అనమాట ఈ స్టెప్స్ ద్వారా. మనకి కనపడుతుందిగా, దీన్ని గేబర్ హాల్ అంటారంట. ఇక్కడ బోర్డు అయితే మెన్షన్ చేస్తున్నారు, చూపిస్తాను చూడండి.
దీని హిస్టరీ అయితే ఇక్కడ ఉంది మనకంటే. దీని మొత్తం గృహకు సంబంధించిన హిస్టరీ అనమాట ఇదంతా. ఈ గృహలు సహసిద్ధంగా ఏర్పడ్డాయంట. నేను చెప్పిన గేబర్ హాల్ అంటే ఇదేను. ఇంకా మనమైతే లోపలికైతే వెళ్దాము. లోపల ఎట్లాగుందో చూద్దాము. మొత్తం లైటింగ్ అయితే ఏర్పరుచున్నారు మొత్తం. మనం గుహలో ఎంటర్ అవ్వగానే మనకి లైట్లు అయితే అరేంజ్ చేస్తున్నారు. గృహ మొత్తం పొడవు వచ్చి 5 కిలోమీటర్లు అంట. మొత్తం 9 ప్లేస్లు అయితే ఉన్నాయి. మొత్తం చూసుకుంటూ అయితే వెళ్దాము. మన ఎదురుగా ఉన్నాయి కదా, ఇక్కడ స్టెప్స్ ఎక్కితే మన లెఫ్ట్ సైడ్ లో ఒక ప్లేస్ అయితే ఉందంట. ఇక్కడ ఆది మానవుడు ఇక్కడ అడ్డు గీతలు గీశారని చెప్పి ఇక్కడ వాళ్ళు చెప్తున్నారు. ఆ ప్లేస్ అయితే మనం చూద్దాము. చూసారుగా, ఈ బండల మీద ఆది మానవుడు గీతలు గీశాడంట. దీనికి చిన్న కొన్ని వేల కోట్ల హిస్టరీ అయితే ఉంది ఈ బండలకైతే వయసు. ఇంకా లోపలికైతే వెళ్దాము.
మన ముందు అయితే అజిస్టిక్స్ బ్రాంచ్ అని చేస్తున్నారు.
ఓడల మర్రకు దారంట. చూద్దాం లోపల ఏముందో. చాలా లోపలికైతే వెళ్ళాలి, చూద్దాము. మొత్తం చీకటి అనమాట. కొన్ని లైట్లు అయితే వేసినారు అక్కడక్కడ.
చూద్దాం ఎంత దూరం ఉందో. ముందైతే వెళ్ళాలి, నా తలకాయ తగులుతుంది. మనకు కనపడుతుందిగా ఇదంతా మండపం అంట. అది చూడండి, కొన్ని వేల కోట్ల లక్షల సంవత్సరాల క్రితం ఏర్పాటైన గృహలు సహసిద్ధంగా. ఇంకోటి ఉంది, ఓడల మర్రి అయితే ఉంది, అక్కడికైతే వెళ్దాము. మొత్తం చీకటి అనమాట, వెళ్దాం. అయితే ఎవరైతే లేరు, మొత్తం వెళ్ళిపోయారు ఇక్కడ నుంచి అయితే అందరూ. ఇప్పుడు ఓడల మర్రలకైతే వెళ్దాం. మొత్తం బురద అయితే ఉంది, రైన్ పడుతుంది కాబట్టి. చూసారా ఇక్కడ ఓడల మర్రకు దారి, అది కూడా కొట్టేస్తున్నారు. మొత్తం వంగైతే వెళ్ళాలి మనం. మొత్తం బురద, చీకటి. వచ్చేసిన ఫ్యాన్స్ కొడితే లేవు. చూడండి ఎంత బురద ఉందో. ఈ బురదలో నడుచుకుంటూ వెళ్ళాలి మనం అయితే. మన ముందు కనపడుతుందిగా, దీన్ని ఓడల మర్రి అంటారంట. చూడండి ఓడల్లాగా ఇటు వేలాడుతున్నాయి, దీన్ని ఓడల మర్రి అని అంటారు. దీన్ని ఓడల మర్రి అంటారంట. ఈ సహసిద్ధిగా ఏర్పడాయి. చూడండి ఈ సైడ్ నుంచి అయితే. నెక్స్ట్ ప్లేస్కి అయితే వెళ్దాము. లోపలైతే గాలి అయితే ఆడటం లేదు, భయంకరంగా ఉక్కపోస్తూ ఉంది. చూడండి ఎట్ట తడిచిపోయినా నేనైతే. చెమట భయంకరంగా అయితే చెమట పోస్తుంది, భయంకరంగా గాలి అయితే మనకైతే గాలి అయితే ఊపిరి అయితే పీల్చుకోలేకున్నాను, భయంకరంగా ఉంది. గాలి అయితే ఆడటం లేదు. కొన్ని అడ్జస్టింగ్ ఫ్యాన్స్ అయితే ఇక్కడ చెడిపోయి ఉన్నాయి. ముందుకైతే వెళ్దాం. కొన్ని గాలి అయితే ఆడటం లేదు. ఇంకో సొరంగం అయితే ఉంది ఇక్కడ, కోటి లింగాలంట. ఇప్పుడు కోటి లింగాలు అయితే చూద్దాము కిందకి వెళ్ళి.
మొత్తం సొరంగం అయితే ఉంది చూడండి, మొత్తం సొరంగాలే. సరే వంగి అయితే వెళ్ళాలి, నిలబడ్డా మనకి తల తగులుతుంది ఈ బండలు. కొంచెం నేరుగా అయితే వెళ్దాము. కోట్లింగ స్ట్రైట్గా దారి లేదు, మనం లెఫ్ట్ అని తీసుకోవాలి, లెఫ్ట్ నుంచి లోపలికి వెళ్ళాలి. పోదాం. మనకి మళ్ళీ లెఫ్ట్ తీసుకోవాలి. ఇంగ్లీష్ సొరంగం అయితే చిన్నదైతే అయిపోయింది. పాము మెలుకు వల్లే ఉంది సొరంగం అయితే. మళ్ళీ 7 స్టెప్స్ అయితే ఉన్నాయి. అయితే ఏం లేదు, మనకి లెఫ్ట్ అని తీసుకోవాలి. ఏమో ఏంటో ఇప్పటికే 2 కిలోమీటర్స్ వచ్చేసాను నడుచుకుంటా. జాగ్రత్తగా తల్లి, కొండలు తగులుతాయి మనకి బండలు. ఏంట్రా బాబు పోతా అంటే వస్తా ఉంది. ఏంట్రా ఆయన ఇది? ఇది చాలా పెద్ద సొరంగం ఉన్నట్టుంది. పోతా అంటే వస్తుందిరా నాయన, యాడ తప్పిపోతాం. ఇక్కడైతే 2 బోర్డులు అయితే వచ్చాయి, మాయా మందిరం ఒకటి, పాతాళ గంగ అంట. నేను వచ్చింది కోట్లింగాలయ నాయన. సరే చూద్దాం, లెఫ్ట్ సైడ్ అయితే వెళ్దాము. రైట్ మళ్ళీ అయితే చూద్దాం. రైట్ అయితే ఇక్కడైతే మళ్ళీ 2 బోర్డులు అయితే ఉన్నాయి. ఇక్కడ మాయా మందిరం, కోటిలింగాలు. ఇంకా రైట్ సైడ్ టర్న్ అయితే తీసుకోవాలి. పోదాం, రైట్ అయితే వెళ్దాం. నాయన గాలేరు సచ్చేటట్టున్నారు బాబు లోపల. ఇవే లింగాలంట, కోటి లింగాలంట. ఇవి లింగాక రూపంలో ఉన్నాయి మొత్తం. లింగ ఆహారం రూపంలో అయితే ఉన్నాయి ఎన్ని. ఎన్ని లింగ కోటి లింగాలంట ఎన్ని. ఇంకా లోపలికి వెళ్ళి చూద్దాము.
మనకి బోర్డు కోటి లింగాలు మెన్షన్ చేస్తున్నారు. ఎన్ని కోటి లింగాలు అంట. అడ్జస్ట్ ఫ్యాన్స్ అయితే ఇక్కడ సౌండ్ అయితే ఉంది, రీసౌండ్ అయితే ఉంది. ఇవన్నీ కోటి లింగాలంట. నెక్స్ట్ అయితే మన పాతాళ గంగకి అయితే వెళ్దాము. ఇప్పుడు పాతాళ గంగ దగ్గరికి అయితే వెళ్తున్నాము. చూడండి, పాతాళ గంగ దారి ఇది. మన కిందకైతే వెళ్దాము. కింద అయితే ఉందంట పాతాళ గంగ. కిందకైతే వెళ్ళి చూద్దాము. ఇక్కడ నుంచి అయితే వంగి అయితే వెళ్ళాలి. చూడండి, మొత్తం వంగి అయితే వెళ్ళాలి, లేకపోతే మనకి తల తగులుతుంది. చూడు, వంగి అయితే వెళ్ళాలి, లేకపోతే మనకి తల అయితే తగులుతా ఉంటది. ఇదేనంట పాతాళ గంగ, మనకు కనపడుతుందిగా. చూడండి, ఇక్కడ డ్రాప్ డ్రాప్ పడుతుందిగా కొండల్లోంచి. ఇదే పాతాళ గంగ. చూడండి, వాటర్ ఎంత స్వచ్ఛంగా అయితే ఉన్నాయో. ఇక్కడ ఎక్కువసేపు ఉంటే వాటర్ అయితే మనకి గాలి అయితే ఆడటం లేదు. మన ముందు శివలింగం అయితే ఉంది. చిన్న మంది మనీ అయితే వేస్తున్నారు చూడండి. కింద అయితే మనకి పాతాళ గంగ ఉంది. చూడండి, వాటర్ డ్రాప్స్ అయితే పడతా ఉన్నాయి ఇక్కడ. నెక్స్ట్ అయితే మాయా మందిరంకి అయితే వెళ్ళిపోదాం వచ్చిన దారిలోనే. మనకు కనపడుతుంది అదిస్ పైప్స్ అన్నమాట. మనకి ఆక్సిజన్ అందించింది ఈ పైప్ ద్వారా మనకి ఆక్సిజన్ అయితే అందిస్తారు. మాయా మందిరంకి దారి అంటే వెళ్ళాలి. బ్రో ఇరుక్కుంటే ఏంటి బ్రో ఇక్కడ అంతే సంగతి అంటావా? ఇదే అంట మాయా మందిర్ అంట దీన్ని. ఈ మాయా మందిర్ అంటారంట.
ఇంకేదో మన బ్యాక్ అయితే వెళ్ళిపోదాం, నెక్స్ట్ ప్లేస్కి అయితే వెళ్దాము. అబ్బా, ఇక్కడ నుంచి ఒక లెక్క అయితే ఇక్కడ నుంచి ఇంకో లెక్క. ఇక్కడ చూడండి ఎంత చిన్నగా వెళ్ళాలి. ఇక్కడైతే వంగి అయితే వెళ్ళాలి. ఇక్కడ ఏముందో చూడాలి పోయి. ఇక్కడ మెన్షన్ చేయలేదు, ఎంత వంగిపోవాలి చూడండి. ఇక్కడైతే ఏమీ లేదు, ముందుకు వెళ్ళిపోదాం. ఏం లేదురా బాబు. మనమైతే సెంటర్ హాల్ అయితే ఉన్నాము. మనం అటు వెళ్తే రెండు అయితే వస్తాయి, రెండు రెండు మొత్తం 5 ప్లేసులు అయితే ఉంటాయి. ఇటు స్ట్రైట్ అయితే ఏముండదు. మనకి రైట్ సైడ్ కట్ చేసిన లోపలికి అయితే వెళ్ళాలి టర్న్ తీసుకొని. ఇదే మన బెలూన్స్ గుహలకి సెంటర్ పాయింట్ ఇది. మనం వచ్చిన తర్వాత ఇంకా బ్యాక్ అయితే వెళ్ళిపోతాం. ఇంకేమైనా ఉన్నాయా బ్యాక్ చూద్దాము. మొత్తం 9 ప్లేస్లు అన్నారు, మనకు కనపడింది మనకి 5 ప్లేసులు మాత్రమేనా. ఉన్నాయో లేదో క్లోజ్ చేసి మనం కిందకి ముందు కనుక్కున్నాం పోయి.